లండన్ పర్యటనలో నారా భువనేశ్వరి ప్రతిష్టాత్మక డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ 2025 అవార్డును అందుకోవడంపై ముఖ్యమంత్రి chandrababu naidu హర్షం వ్యక్తం చేశారు. నారా భువనేశ్వరి రెండు పురస్కారాలు అందుకోవడం హర్షణీయమని, ఆమె ఒక ఇన్స్పిరేషన్ అని cm chandrababu tweet చేశారు. విలువలు, కరుణ, నాయకత్వంతో భారతీయ తెలుగు సంస్కృతుల శ్రేష్టతను ప్రతిబింబించేలా చేసిన గర్వించదగిన తెలుగు మహిళ భువనేశ్వరి అని chandrababu ప్రశంసించారు. ఆమె ప్రయాణం తన చుట్టూ ఉన్న వారందరికీ స్ఫూర్తిదాయకమని ముఖ్యమంత్రి కొనియాడారు. తన తండ్రి పేరుతో నెలకొల్పిన ఎన్టీఆర్ ట్రస్టుని భువనేశ్వరి ఎంతో సమర్థంగా ముందుకు నడిపిస్తున్నారన్నారు. ఈ రోజు నాకు చాలా ఆనందంగా, గర్వంగా ఉందన్నారు మంత్రి లోకేష్. నా తల్లి భువనేశ్వరి ప్రతిష్టాత్మక డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ 2025 అవార్డుతో పాటు కార్పొరేట్ గవర్నెన్స్ లో ఎక్సలెన్స్ కోసం గోల్డెన్ పీకాక్ అవార్డు 2025 గెలుచుకున్నందుకు అభినందనలు. అమ్మా, మీరు మా కుటుంబానికి స్ఫూర్తిదాయకమైన రోల్ మోడల్. సమర్థవంతమైన నాయకత్వం, సుపరిపాలన మరియు సామాజిక ప్రభావం పట్ల మీ జీవితకాల నిబద్ధతను చాటుతోంది. ఈ అవార్డుతో హెరిటేజ్ సంస్థ సమగ్రత, ఆవిష్కరణ మరియు స్థిరమైన వాటాదారుల నమ్మకాన్ని నిలబెడుతుందన్నారు.